హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది నా చేతిలో చూస్తున్నారు మారేడుకాయ. నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్ ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ మారేడుకాయ గురించి మీకు తెలిస్తే చెప్పండి అని. ఇది నేను ఇంతవరకు ఎప్పుడు తినలేదు ఫ్రెండ్స్, బట్ ఇప్పుడు నేను తినబోతున్నాను. ఇది ఇంతకుముందే పడింది, నా వెనకాల ఉంది ఇది మారేడు చెట్టు. సో దీని నుంచి ఇప్పుడు పడింది. ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈమె మా అమ్మ. పండు షుగరు పేషెంట్లకు కూడా ఉపయోగపడుతుంది అంటేను మా అమ్మ కూడా తింటుంది. మీ ఇద్దరం కలిసి పండు తినబోతున్నాము ఫ్రెండ్స్. సో ఇది యూట్యూబ్లో సెర్చ్ చేసిన దీని గురించి చాలా వరకు తెలిసింది, చాలా చాలా మంచి లక్షణాలు ఉంటాయని తెలిసింది. సో ఒకసారి చూద్దాము. పగలగొట్టదాన్ని.
దేంతో వలగొట్టు
ఇది ఎలా పగలగొట్టుడు అంటే కొంచెం మాకు ఆప్షన్ లేదు కాబట్టి ఏదో మనకు ఉన్న దాంట్లో పగలగొడుతున్నాము.
అబ్బో గట్టిగా ఉన్నది నాయన, ఇంత గట్టిగా ఉన్నది నాయన. ఇంకా
మొత్తానికైతే పగిలిపోయింది. లోపల చూపించు. లోపల ఇలా ఉంది ఫ్రెండ్స్, గుజ్జు గుజ్జు. తీసుకుందాం. టేస్ట్ ఎలా ఉంది?
కమ్మగా
మా అమ్మ తిన్నది టేస్ట్ బాగుంది అంటుంది. సో ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్.
తీసుకో.
ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తున్నా. సూపర్, భలే ఉంది టేస్ట్, తీయగా సూపర్. సూపర్. కాకపోతే దీంట్లో నార నార ఉన్నది, బాగున్నది కానీ కొంచెం నార ఉన్నది.
నారా గింజలు అన్నీ ఉన్నాయి.
దీంట్లో గింజలు కూడా ఉన్నాయి.
మా అమ్మ అయితే వదలకుండా తింటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్.
సుఖ
ఈ పండు లోపట ఎలా ఉందో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. బాగా గుజ్జు గుజ్జు ఉన్నది, కొంచెం లోపల నార నార ఉన్నది. టేస్ట్ మాత్రం సూపర్. దీంట్లో ఇత్తనాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇది ఇత్తు,
గింజలు
గింజనాలు, ఇవన్నీ గింజలు ఫ్రెండ్స్. ఇందులో
బఠానీ గింజలు అంటే
ఇవి మారేడు గింజలు అనుకోండి. ఇక ఇగో ఇది గింజే ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మీరు గిట్లా ఈ పండు తినేది ఉంటే గిట్లా కింద కామెంట్ చేయండి. Okay, thank you.